మహాశివరాత్రి మన దేశానికే పరిమితమా? శివరాత్రి జాగారం ఎలా చేయాలి? వేటితో గడపాలి? మహాశివరాత్రికి హరినామ జపం చేయకూడదా? శివనామతత్వం చెప్పేదేమిటి? ఏడాదికి ఎన్ని శివరాత్రులు వస్తాయి? మహాశివరాత్రికి మాస శివరాత్రికి తేడా ఏమిటి? మహాశివరాత్రికి ఆదియోగికి సంబంధం ఏమిటి? మహాశివరాత్రి రోజు దక్షిణామూర్తి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలని మీకు ఉందా? అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి.
అలాగే ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా ఫర్దర్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ పొందడం కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ
రాబోయే మహాశివరాత్రి సందర్భంగా మీ అందరికీ కూడా ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. ప్రపంచం అంతటా డైలీ లైఫ్లో ఫాలో అయ్యేది ఇంగ్లీష్ క్యాలెండర్ మాత్రమే. అయితే ఆయా దేశాలు వారి యొక్క కల్చరల్ యాక్టివిటీస్, ఫెస్టివల్స్కి సంబంధించి వారి శాస్త్రాలకు అనుగుణంగా సొంత క్యాలెండర్ని ఫాలో అవుతుంటారు. ఆ విధంగానే మన దేశ హిందువులకి కూడా క్యాలెండర్ ఉంది. వాటి ప్రకారమే ప్రతి ఇయర్ కూడా ఫెస్టివల్స్ అనేవి జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏడాది మనకు 12 శివరాత్రులు వస్తాయి. అందులో ఒక శివరాత్రిని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాం. అది ఎప్పుడు అంటే శీతాకాలం చివర్లో లేదా వేసవికాలం ప్రారంభ దశలో, అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ఇయర్ ప్రకారం ఫిబ్రవరి చివరి పక్షంలో, మార్చి మొదటి పక్షంలో, అంటే మన క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మనం మహాశివరాత్రి అని పిలుచుకుంటాము, పండగ జరుపుకుంటాం. అసలు మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు అనేది అందరికీ తెలిసినదే. అయితే క్లుప్తంగా ఒక వాక్యంలో ఆ పార్వతీ పరమేశ్వరులు ఇరువురు ఒకటైన రోజుగా, అలాగే భక్తుల కోసం లింగరూపాన్ని ధరించి దర్శనమిచ్చిన రోజుగా మనం మహాశివరాత్రిని జరుపుకుంటున్నాం. అయితే ఈ మహాశివరాత్రి రోజు మనం చేయాల్సిన పని ఏమిటి అంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన బిల్వాకుల సమర్పణ చేయాలి. కేవలం బిల్వాకులు మాత్రమే కాదు, మన మనసుని కూడా పరమేశ్వరుడి పాదాల దగ్గర ఉంచి మనల్ని మనమే ఆ పరమేశ్వరుడికి సమర్పించుకోవాలి. ఉపవాస దీక్షలతో పూజలు అభిషేకాలు చేయాలి. పూజలు అభిషేకాలు చేయడం అంటే నేను స్థలాలు కొనాలి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలి, నా పిల్లలకి గొప్ప గొప్ప సంబంధాలు రావాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళకంటే నేనే పై లెవెల్గా ఉండాలి, అందరూ నా కింద అణిగి మణిగి ఉండాలి అనే తుచ్చమైన స్వార్థపూరితమైన కోరికలతో మనం మహాశివరాత్రి పూజలు చేయకూడదండి. మహాశివరాత్రి రోజున మనం ఆ పరమేశ్వరుడి ఎదుట నిలబడి పూజలు చేసేటప్పుడు కేవలం త్రికరణ శుద్ధిగా భక్తి భావనతో ముక్తి కోసం పూజ చేయాలి. అంతేకాని స్వార్థపూరితమైన ద్వేషపూరితమైన కోరికలతో మనం మహాశివరాత్రి రోజు పూజలు చేయకూడదు. అలా చేసినా అవి నెరవేరవు. ఎవరైతే ఆ మహాశివరాత్రి పర్వదినాన శివలీలా కథలతో రాత్రి అంతా జాగారం చేస్తారో, ఓం నమః శివాయ అనే నామస్మరణతో ఆ రాత్రి అంతా కూడా తమ దేహాన్ని మనసావాచా కర్మన పరవశింప చేసుకొని పూజలు నిర్వహిస్తారో వారికి ఖచ్చితంగా ఆ భగవంతుడు అన్ని రకాల కోరికలు తీరుస్తాడు. ఏ కోరికలైతే వారు కోరలేదో ధర్మబద్ధమైన అన్ని కోరికలు కూడా వారికి ఆ పరమేశ్వరుడు అడగకుండానే నెరవేరుస్తాడు. అలాగే మహాశివరాత్రి రోజు దేనికోసమైతే వాళ్ళు పూజలు చేసి వేడుకున్నారో, అర్థించారో, ప్రార్థించారో ఆ ముక్తిని కూడా ప్రసాదిస్తాడు. అంతేగాని మహాశివరాత్రి రోజున మనం ఎటువంటి స్వార్థపూరితమైన ఆలోచనలతో పూజలు చేయకూడదు. ఎందుకంటే మహాశివరాత్రి అంటేనే శివతత్వాన్ని తెలుసుకోవటం. శివతత్వం అంటే ఏమిటి అంటే, శివ అంటేనే నిర్మలమైనది, ప్రశాంతవంతమైనది, అనంతమైనది, అన్నింటికీ మూలాధారమైనది. కాబట్టి శివనామ స్మరణ అన్నిటికీ పరిష్కారం చూపెడుతుంది, ధర్మబద్ధంగా మనల్ని నడిచేలా చేస్తుంది. అందుకోసమే మహాశివరాత్రి రోజు మనం భక్తి భావనతో ఆ పరమశివుడి కోసమే మనం పూజలు చేయాలి తప్ప వేరే ఏ కోరికల కోసం మనం పూజలు చేయకూడదు. ఇది మహాశివరాత్రి యొక్క తత్వం, గొప్పతనం. నెక్స్ట్ వీడియోలో మన దేశంతో పాటుగా మహాశివరాత్రిని జరుపుకునే మిగతా దేశాల గురించి, మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకు ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా ఫర్దర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you so much for watching this video. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.